హాయ్ అండి, ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసి 12 ఎకరాల ఎక్స్టెన్స్ అండి. ల్యాండ్ అయితే టోటల్గా కూడా మామిడి తోట అండి. ఇది మొక్కేసి ఒక 5 సంవత్సరాలు అట్లా అవుద్దండి. ఈ కొన్ని రసాలు ఉన్నాయండి, మిగతాయి కూడాను కలెక్టర్ అండి. కొన్ని బంగినపల్లి ఉన్నాయి. వీళ్ళు రకరకాలుగా వేసారండి మొక్క అయితే మాత్రం. ఈ ల్యాండ్ ఉన్న లొకేషన్ వచ్చేసి vemsoor అండి. vemsoor నుంచి ఒక 4 కిలోమీటర్లు దూరం అయితే ఉంటుంది. స్టేట్ హైవే నుంచి ఒక 1.5 కిలోమీటర్ల వరకు లోపల మట్టి రోడ్ రావాల్సి ఉంటుందండి. మట్టి రోడ్ ఫేసింగ్ ల్యాండ్ అయితే చుట్టూరు ఫెన్సింగ్ ఉందండి. ఇందులో ఒక బోర్ కూడా ఉంది. తోట అయితే మాత్రం మంచి కాపుమే ఉందండి. సాయిల్ వచ్చేసి ఈ రెడ్ సాయిల్ అండి. రెడ్ సాయిల్లో లైట్గా గులకరాయి మిక్స్ అయి ఉందండి. చూడండి పూత ఏ విధంగా ఉందో, చాలా బాగా వచ్చిందండి పూత అయితే. 90% చెట్లు అయితే పూత వచ్చేసిందండి. ఒక 10% రాలేదు ఇంకా. మేబీ నెక్స్ట్ ఇయర్ అవి కూడా వచ్చేయచ్చు. ఈ టోటల్గా కూడా డ్రిప్ సిస్టమ్ ఏర్పాటు చేశారండి. వీళ్ళు దున్నేదాని గురించి మొత్తం మడిచి అలా పెట్టేశారండి డ్రిప్స్ అయితేను. టోటల్గా కూడా డ్రిప్ సిస్టమ్ ఏర్పాటు చేసేసారు. వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదండి. వాటర్ సఫిషియెంట్గా ఉన్నాయి, ఇబ్బంది ఏమీ లేదు. టైటిల్ వచ్చేసి వెరీ క్లియర్ అండి, క్లియర్ టైటిల్. వీళ్ళు కాస్ట్ వచ్చేసి 30 లక్షలుగా చెప్తున్నారండి ఎకరం. నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. కాస్ట్ ఒక ఎకరానికి గాను 30 లక్షలుగా చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. వీడియో ఇంకా నచ్చినట్లయితే స్క్రీన్ మీద మా నెంబర్ ఉంటుందండి, కాల్ చేయొచ్చు. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బిట్ అయితే స్క్వేర్ బిట్ అండి. బిట్ అయితే స్క్వేర్ బిట్టు. పూత అయితే బాగా వచ్చిందండి, చాలా బాగుంది పూత. టైటిల్ వైజ్గా వెరీ క్లియర్ అండి, clear title. Thank you all.